మామూలుగా దొంగ నోట్లకు అసలు నోట్లకు గిసోంటి తేడాలుంటాయి అని చెప్పినట్టు నకిలీ సర్టిఫికెట్లకు అసలు సర్టిఫికెట్లకు తేడా గిట్లుంటది అని ఎవ్వరికి తెలియదు. బార్ కోడ్లు రీడ్ చేసే మిషన్ ఉంటే తప్పితే ఏది ఒరిజినల్ సర్టిఫికెటో ఏది నకిలీదో గుర్తుపట్టుడు మస్తు కష్టం వల్ల. అగో అదే మంచి మోకా అయినట్టున్నది గా వరంగల్ ఒక బద్మాషోనికి తాశీల్దార్ ఆఫీస్లో మంజూరు చేసే సర్టిఫికెట్లు తయారు చేసి మందికి అమ్ముకొని సొమ్ము చేసుకుంటుండట బద్మాషోడు.
బర్త్ సర్టిఫికెట్లు, డెత్ సర్టిఫికెట్లు, క్యాస్ట్, ఇన్కమ్, రెసిడెన్షియల్, మ్యారేజ్ ఇట్లా ఏ సర్టిఫికెట్ ఎక్కడ పడ్డా మీ సేవకు పోయి దరఖాస్తు పెట్టుకుని ఎంఆర్ఓ ఆఫీసులో ఇవ్వాలి. వాళ్ళు అడిగిన కాగితాలన్నీ అప్లికేషన్కు జత చేయాలి. ఇక అది ఎంక్వైరీ చేసి వాళ్ళ దయ ఉన్నప్పుడు సర్టిఫికేట్ మంజూరు చేస్తారు, లేదంటే రిజెక్ట్ లిస్టులో పెడతారు ఎంఆర్ఓ ఆఫీసు వాళ్ళు. ఇక ఇదంతా కథ జరగాలంటే తక్కువలో తక్కువ ఓ పదిహేను ఇరవై రోజులన్నా పడుతుంది. కానీ అప్లికేషన్ లేదు, మీ సేవ లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మంది సేవనే. ఏ పేరు మీద సర్టిఫికెట్ కావాలనో వివరాలు రాసిస్తే గంట సేపట్ల సర్టిఫికెట్లు చేతిలో పెడుతున్నారట వరంగల్ నకిలీ సర్టిఫికెట్ల ముఠ. ఇగో ఈ వరంగల్ తహసీల్దార్ సాబు సంతకం ఫోర్జరీ చేసి ఏం తక్కువ ఆరు వందల నలభై సర్టిఫికెట్లు అమ్ముకొని సొమ్ము చేసుకున్నాడు సతీష్ అనే ఒక దొంగ బద్మాషోడు. ఇక దొంగ సంతకాలు పెట్టి నకిలీ స్టాంపులు గుద్ది మందికి ఏ సర్టిఫికెట్ కావాలంటే ఆ సర్టిఫికెట్ అమ్ముతుండట. ఎదివర సంధి నడుతుందో మొన్నీ నడమ ఎవలో మిత్తిలకు అప్పులు ఇచ్చేటోళ్ళు మనీ లెండింగ్ సర్టిఫికెట్ రెన్యువల్ చేయమని దరఖాస్తు పెట్టిరట. ఇక ఆ దరఖాస్తుకు పోయినేడాది రెన్యువల్ చేసిన సర్టిఫికెట్ జిరాక్స్ కాపీ పెట్టినట. ఇక చూసి ఈ తహసీల్దార్ సారే షాక్ అయినట. ఎందుకో చెప్తుండిన్నుర్రి.
పోయిన సంవత్సరం తీసుకున్నటువంటి సర్టిఫికేట్ను పరిశీలించగా ఆ సంతకం ఫోర్జరీ అయినటువంటిది నాకు తెలిసింది. ఎందుకంటే ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడు నాడు జారీ చేసినట్టుగా ఉన్నది సంతకము. అప్పుడు కూడా నేనే తహసీల్దార్ కాబట్టి ఆ సంతకం నాది కాదు. నా సంతకాన్ని ఫోర్జరీ చేసిండ్రు. ఫోర్జరీ చేయడమే కాదు, ఆఫీస్ సంబంధించినటువంటి కార్యాలయపు రౌండ్ సీల్ ఉంటుంది. రౌండ్ సీలును తహసీల్దార్ ముద్ర కూడా వాళ్ళు ఫోర్ అంటే దొంగలు సృష్టించుకున్నారు.
అయితే సారు సంతకాన్నే ఫోర్జరీ చేసిండట బద్మాషోడు. ఇంకా దాని మీద వేసిన దొంగ స్టాంపుకు అసలు స్టాంపుకు తేడా చూసి ఇదేదో పెద్ద భాగవతమే ఉందని మట్టేవాడ పోలీసు వాళ్ళకి చెప్తే మొత్తం గుట్టు బయటపడ్డది. ఇంతకు ఏమేమి సర్టిఫికెట్లు తయారు చేసిరట సార్ మీ సంతకాలు ఫోర్జరీ చేసి?
చాలా వరకు బర్త్, డెత్, ఫ్యామిలీ మెంబరు అన్ని రకాల సర్టిఫికేట్లు కూడా ఫోర్జరీ అయినట్టుగా మా దృష్టికి వచ్చింది సార్.
ఇక ఈ నకిలీ సర్టిఫికెట్ల సంగతి చూసి ఏమైనా పని ఉంటే డైరెక్ట్గా రావాలి కానీ బ్రోకర్లను పట్టుకుంటే గిసుంటి భాగవతమే అవుతుంది అంటున్నాడు సారు. కానీ ఆఫీస్లో చుట్టూ కాళ్ళు అరిగేటట్టు తిరిగినా నడిమిట్ల బ్రోకర్లు లేనిదే పనులు జరగాయని జనాలంతా మైండ్లో బ్లైండ్గా ఫిక్స్ అయినట్టు సార్.
దయచేసి ప్రజలు ఎవరు కూడా మీకు ఏమైనా పని ఉంటే డైరెక్ట్గా మా ఆఫీస్కి వచ్చి సంప్రదించాలి కానీ మధ్యవర్తులకు సంప్రదించవద్దని ఇందు మూలంగా తెలియపరుస్తున్నాను.
ఫస్ట్ వాళ్ళంతా అనుకునేది కరెక్ట్ కాదు అన్న భరోసా కల్పిస్తే బాగుండు మీ శాఖ వాళ్ళంతా. అసలే రెవెన్యూ శాఖ వాళ్ళంటే రొక్కం లేనిదే ఏ పని కాదని గట్టిగా ఫిక్స్ అయ్యారు పబ్లిక్ అంతా. అందుకే బ్రోకర్ బద్మాష్ గాళ్ళకు సందు దొరుకుతున్నట్టుంది సార్.